అసలు లాక్షాగృహంలో ఏమి జరిగిందో మీకు తెలుసా? పాండవుల కీర్తి, ప్రజల్లో వారి ప్రాచుర్యం రోజురోజుకీ పెరుగుతున్నప్పుడు దుర్యోధనుడు అసూయతో నిండిపోయాడు. శకుని దుర్బుద్ధితో కలిసి వారిని సర్వనాశనం చేయాలని కుట్రపన్నాడు. ఈ ప్రయత్నంలో భాగంగా లాక్షాగృహం అనే మాయగృహాన్ని నిర్మించాడు. అది లాక్కడ, వెన్న, నూనెల వంటి సులభంగా దహనం అయ్యే పదార్థాలతో తయారు చేయబడింది. పాండవులు అందులో నివసిస్తున్నప్పుడు ఆ గృహానికి నిప్పంటించి వారిని సజీవ దహనం చేయాలని అతని దురాలోచన. ఈ కుట్రను గమనించిన విదురుడు నేరుగా చెప్పకుండా సంకేత భాషలో యుధిష్ఠిరునికి హెచ్చరిక ఇచ్చాడు. ఆ సంకేతాన్ని అర్థం చేసుకున్న పాండవులు ముందుగానే భూగర్భ సొరంగ మార్గం సిద్ధం చేసుకున్నారు. శకుని యోచన ప్రకారం లాక్షాగృహానికి నిప్పంటించిన రాత్రి ప్రజలందరూ పాండవులు అగ్నిలో కాలిపోయారని నమ్మినా వారు తమ తల్లి కుంతితో కలిసి ఆ సొరంగ మార్గం ద్వారా బయటికి పారిపోయి ప్రాణాలను రక్షించుకున్నారు.